ఆంధ్రప్రదేశ్ నాన్ రెసిడెన్షియల్ తెలుగు సొసైటీకి సంబంధించిన ఏపీ ఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్కి సంబంధించిన పనులైతే మొదలైనవి. దీన్ని పోడియంతో కలిపి ముప్పై ఆరు అంతస్తులతో అయితే నిర్మిస్తారు. ఈ భవనం కూడా ఈ భవన ఆకృతిని కూడా Amaravati అద్దం పట్టేలా ఆంగ్ల అక్షరం ఏలా తీర్చిదిద్దుతారు. రెండు టవర్లకు మధ్యలో గ్లోబ్ ఉంటుంది. మొత్తం నిర్మాణ ప్రాంతం వచ్చేసి పదకొండు లక్షల అరవై ఐదు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ ఏపీ ఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్ అయితే నిర్మిస్తారు. దీన్ని మూడు ఫేజులుగా అయితే నిర్మిస్తారు. ఫేజ్ వన్ నిర్మాణం వచ్చేసి పైల్ ఫౌండేషన్ అలాగే సబ్ సర్ఫేస్ నిర్మాణం అయితే చేపడతారు. దాని తర్వాత ఫేజ్ టూ నిర్మాణం స్టార్ట్ చేసి దానికి సంబంధించిన బిల్డింగ్ సంబంధించిన సూపర్ స్ట్రక్చర్ నిర్మాణం అయితే చేస్తారు. దాని తర్వాత ఫేజ్ త్రీ నిర్మాణం వచ్చేసి ఎలివేషన్ ఇచ్చి బిల్డింగ్ నిర్మాణం మొత్తం అయితే కంప్లీట్ చేస్తారు. ప్రజెంట్ మీకు చూడొచ్చు, ఇక్కడ పైల్ ఫౌండేషన్ వర్క్స్ కోసం భారీ ఎత్తున మిషనరీస్ అయితే వచ్చినాయి. ఆ మిషనరీస్ మొత్తం మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ ఐకానిక్ టవర్స్ ఫేజ్ వన్ నిర్మాణం వచ్చేసి కిల్లర్ గ్రూప్ వాళ్ళు అయితే చేపడతారు. ప్రజెంట్ మీరు ఇక్కడ చూడండి, భారీ ఎత్తున మిషనరీ రావడంతో పనులైతే మొదలెట్టేశారు. ఇక్కడే ఒక పక్క ఏంటంటే సాయిల్ టెస్టింగ్ పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకో పక్క ఏంటంటే ఈ పైల్ ఫౌండేషన్ మిషనరీ అలాగే ఇంకా కొంత మిషనరీ వచ్చిన మిషనరీస్ మొత్తాన్ని అయితే సెట్ చేసుకుని రెడీగా పెట్టుకుంటున్నారు. అదంతా జరుగుతుంది ఇక్కడ. దీన్ని మొత్తం ఐదు ఎకరాల విస్తీర్ణంలో అయితే ఈ ఏపీ ఎన్ఆర్టీ ఐకానిక్ టవర్స్ అయితే నిర్మిస్తారు. ఇక్కడ కొన్ని లారీలు కూడా మీరు చూడొచ్చు. ఆ లారీల్లో అంతా మిషనరీస్ అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ లెఫ్ట్ సైడ్ వైపు కార్మికుల కోసం కొంత భాగంలో నిర్మాణం అయితే చేపడతారు, షెడ్ల నిర్మాణం అలాంటివి. The phase.